ఓపిక లేదా? ఇక ఇప్పుడు దాకా కష్టపడ్డా.
అమ్మా అమ్మా
నాలాంటి లవ్ చేయదు, ఓన్లీ డేటింగ్ చేయాలి. ఎలా మరి? వీడియో వీడు కొడతాను ఊకే. నేను ఉంటా, నేను పోతాను, నేను చేస్తాను, ఉంటా.
ఛీ!
ఇంకోటి కాదు, ఇదైతే అప్సరస అనుకుంటుంది, అప్సరా పెన్సిల్ లా ఉంది ఇది.
ఓకే, నేను అనుకో. సరే.
I love you.
அதுதான் సర్ప్రైజ్, அதுதான் సర్ప్రైజ్.
వాడు దానికి ముద్దు పెడతా అంటున్నారా? దాన్ని బెదిరిస్తున్నాడు.
లోలో పెట్టేసా.
ముద్దే పెట్టు, ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు.
కూడా ఏడేం చేయాలో తెలియదా?
అరే
అన్నను కొడుతున్నాడు.
అరే ఏంట్రా నీ బాధ? చెప్పు, నీ బాధ ఏంది?
ఎందుకురా ఆ పిల్ల గురించి అన్న మీదకి వచ్చిన కొట్టడానికి? ఆ పిల్ల అంత ఇంపార్టెంట్ నీకు? ఏం నాటకాలు చేస్తున్నావా? ఏయ్, నువ్వు ఇంకోసారి వచ్చిననుకో కోమలి, నీ చెంప అలవాడుతా.
నేనేం యాక్టింగ్ చేయలేదు.
కొడుతున్నావు, ఆయన మీదకి వస్తున్నావు ఏంద్రా?
దొరకడా మళ్ళా?
ఎర్రిపూక కొట్టు చూస్తా, కొట్టు చూస్తా.
దొరకడా ఏంద్రా? మీరిద్దరు ఎందుకు పెట్టుకుంటారు?
నన్ను పిలిచింది.
రైట్ లేనప్పుడు నిన్ను పిలిచినప్పుడు అదే చెప్పాలి, అవును నేనే వచ్చిన మాట్లాడడానికి అని
ఎవడేమంటలే
అవును, నేను అదే.
చెప్పి.
చెప్తా.
అంత పెద్దడు అయిపోయినావు, చేతులు లేపే అంటాడు.
సారీ చెప్పురా.
ఇంతసేపు నీ వల్ల ఏంటిది?
ఏందిరా
Guys, welcome back guys.
Welcome back to Gully Poris.
చెప్పాలి, చెప్పాడు, వేస్ట్ పడతావు.
వెళ్ళిపోరి. లేట్గా చెప్పిన లేటెస్ట్ ఉండాలి.
అబ్బా సరే,
యా ఓపిక లేదా?
ఓపిక లేదు కదా.
ఇక ఇప్పుడు దాకా కష్టపడ్డా.
ఈ పిక్చర్ ఇలాంటి ఎంత లవ్ చేయగలను, ఇలాంటి వాడిని లవ్ చేయదు.
అక్క అస్సలు లవ్ చేయకు.
ఎందుకంటే ఆల్రెడీ ఒకటి మొత్తం
ఎలా ఉంటుందో తెలుసు నా పరిస్థితి. అమ్మా అమ్మా అమ్మా,
నాలాంటి లవ్ చేయదు, ఓన్లీ డేటింగ్ చేయాలి. ఎలా మరి చెప్పు, వెళ్దామా?
అగో ఎల్లు బావగారు, బావగారు తీసుకెళ్ళండి బావగారు.
ఏ వీడియో స్టైల్ ఆర్టిస్ట్ మధ్యలో
వాడు దాని జోలికి వస్తే వాడు వస్తారా బాబు? ఇలా బాధ
ఎందుకట్లా? అంతే.
దొరుకుతాడు.
That's my property.
మనం వెళ్దామా
నీకేడు ఏడ పెట్టాలరా?
డేటింగ్.
సో ఇప్పుడు మేము ఒక పెద్ద ప్రాంక్ చేయబోతున్నాం, అది కూడా రోడ్ ఎక్కినాం.
డేటింగ్?
ఇప్పుడు సనా ఈ రోడ్ అంతా తిరిగిపించిన ఆశ్చర్యపోతున్న అవసరం లేదు. అజ్జు కోమలికి ప్రపోజ్ చేస్తుంటే ఆ పిల్లకి ఇష్టం లేదన్నా కూడా సాయికి నాకు కంప్లైంట్ ఇచ్చింది. కానీ సాయి గాడు ఒక్క ఏవో రియాక్ట్ అయిపోయి అజయ్ గాడి మీదకి పోతాడు. ఆ పిల్లకి
అవి వీడియోలో వీడు కొడతాడు నన్ను ఊకే. నేను ఉంటా, నేను పోతాను, నేను చేస్తాను, ఉందా? అది కావాలని కొడతాడు అక్క.
దా ఏం కొట్టాడు, నేను కొడితే ఊరుకుంటాడా?
పిరికి పందె, పిరికి పందె.
దా ఆడు మంచి మంచి మరి వాడి జోలికి రాకు, వాడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు నీకు తెలుసు.
నిజం చెప్పు. అది కాదు తన ఇప్పుడు మనం ప్రాంక్ చేస్తున్నాం కాబట్టి ఇష్టం లేదంటది, ఉట్టప్పుడే ఇష్టం ఉంటుంది కదా.
ఛీ!
ఏ నువ్వు అంటే నాకు ఏదో గుర్తొస్తుంది కానీ వదిలేసి అవన్నీ వద్దు.
తార తార
సో అరే వద్దురా, ఇలా ఇలా రొమాన్స్ నాకు తట్టుకోలేకపోతున్నా.
ఛీ!
వద్దు.
Ajay first time best decision. Arjun first time best decision.
Thank you.
Already అది పండు కోసం బాధపడుతుంది, పండగ ఒక్కదాన్ని చేసి ఎవరు పట్టించుకుంటలేరు అని.
నా కోసం బాధపడచ్చు కదా.
సో ఇప్పుడు సన రాగానే సాయి గారు నేను ఫోన్ చేస్తా సనకి, వీళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు, సాయి గారు అజయ్ గారు మీకు కొంచెం తేడా తేడాగా మాట్లాడుతూ నాకు భయం అవుతుంది రావే అని చెప్తా. అది వచ్చిన తర్వాత దాని రియాక్షన్ ఏంటి, అసలు అజయ్ మీదకి ఎందుకు పోతున్నావు, అజయ్ మీదకి ఎందుకు ఎక్కుతున్నావు, నీకేం అవసరం, అన్నకు నచ్చింది కాబట్టి అన్న ప్రపోజ్ చేసిన, ఆమెకి ఇష్టం ఉంటే ప్రపోజ్ ఓకే చేస్తే లేకపోతే లేదు.
కాదు, ఇప్పుడు రోడ్డు మీద రూమ్ లో చేద్దాం కదా అక్క. అన్న ఎరుపుకులే కానీ
అన్న ఎర్రిపోకుంటా
నేను దెంగేస్తాగా వాడు ఊకే
అనియా అబ్బాయి, అనియా అనియా అబ్బాయి బాగున్నాడు సెట్ అనియా. అనియా ప్లీజ్ అనియా.
వద్దే అట్లా అనకే గుండె అలిగిపోతాయి.
కాదు, ఈ మీద వీడియో బయట చేద్దాం.
సరే ప్రపోజ్, ఫస్ట్ ప్రపోజ్ చేయమన్నా. సరే ప్రపోజ్ చేయి.
తార తార
వాడు ఫ్లోలో కొడతాడు.
కొట్టాడా? నేను ఉన్నా.
యా
ఏ బాడుకో వస్తుంది.
కొట్టద్దు అట్లా.
ప్రపోజ్ ఎట్లా చేస్తావు చెప్పు.
అది చెయ్యాలి, ఎవరు యాక్టింగ్ చేస్తుంది.
సరే ఇయ్యనంటే ఇయ్య, చెయ్యరా ఇయ్యో తగలెట్టు.
ఏమనుకోకు, ఏమనుకోకమ్మా,
సరే
సరేలే పోనీ అక్క, నీకోసం అక్క, దీనికోసం ఏం కాదు. ఇదైతే అప్సరస అనుకుంటుంది, అప్సరా
ఓకే.
నేను అనుకో.
పెన్సిల్ లా ఉంది ఇది.
సరే
ఓకే
అప్సరా పెన్సిల్లా ఉన్నాను,
నువ్వు షార్ప్నర్ లా కూడా లేవు.
నేను షార్ప్నర్ కాదు, నేను కూడా పెన్సిలేనే.
ఇద్దరు పెన్సిల్
గలీజ్ చెత్త అబ్బే.
ఏంట్రా వీడు అది దెంగను.
నాకేం తెలుసురా.
సరే ఓకే.
ఏ I love you.
అది ఉన్నా
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
అది
మరి నువ్వు ఊకే వెనకనే హెరాస్ చేస్తాను.
నన్ను చేస్తున్నాడు.
అరే సరే, అరే పాపమే నువ్వు వీడియో ఓకే,
నువ్వు ఉమెన్ హ్యాండిలింగ్
రే వెళ్ళారా మరేరా
నువ్వు వీడియోలో మందం మా పాపం ఒక్కోసేపు కళ్ళు మూసుకో, ఆయన రాకురా పాపం ఆడేది.
కళ్ళు కళ్ళు ఎందుకు మూసుకొని కళ్ళు తెరిస్తే కనబడుతుంది.
సరే అంటే ప్రేమ అట్లా కాదు, ప్రేమ అంటే ఇట్లా ఓకే ఒక అన్నోన్ పర్సన్ నువ్వు ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నావు అనుకో.
యా నేను అన్నోన్ పర్సన్, నన్ను ఎప్పుడు చూడలేను. ఓకే సడన్గా వచ్చి నీకు ప్రపోజ్ చేస్తున్నా, నువ్వు ఎలా ఫీల్ అవుతావు?
ఓకే
పక్కెళ్ళరా ఎదవా.
అరే అజ్జు నువ్వు కోమల్ హగ్ చేసుకున్నావా? ఇక్కడ ఎంత పెద్ద హెయిర్ వచ్చింది.
కోమలే నాకు తీసుకుంది.
నాది ఇంకొంచెం ఉంటది
సో అరే
ఏముంటది ఏముంటది?
పొడుగు.
అయ్యా అయ్యో వచ్చే నాటికలు.
ఇప్పుడు వీడియో ఎడ చేద్దాం? లైటింగ్ ఓకేనా? బయట ఇంట్లో ఎట్లా చేస్తావురా?
ఇంట్లోనే ఇన్ని కొట్టడానికి మంచి ప్లేస్ అక్క.
నేను చెప్పా అమ్మ తోడు, నేను రాను,
రోడ్డు మీద కొడితే గలీజ్ ఉంటుంది అక్క. ఇంట్లో
బాగా ఎలా కొట్టాలి? అగో నన్ను కూడా కొంచెం హెల్ప్ ఇలా వస్తే
నేను లేనా? వద్దు కట్ వద్దు వద్దు.
కొట్టాలి రాడు, కొట్టాడు
వాడు కొడతాడు వాడు కొడతాడు వాడు కొడతాడు వాడు కొడతాడు.
ఇట్లా ఇట్లా కొట్టాలి. నాకే ప్రపోజ్ చేస్తే ఇట్లా ఇట్లా
ఆడు. మంచి మంచి మరి ఆడు వేరే వేరే తీస్తాడు. ఆడు
అక్క అక్క ఇంట్లోనే బెస్ట్. లావణ్య అప్పుడు ఒక వీడియోలో
పెట్టేసా వీడియోలోనే ముద్దు గలీలోని ముందే చెప్తున్నా.
చీ
కాదు కాదు, అప్పుడు ఒక వీడియోలో తెంగిన గుర్తుందా కోమల లావణ్య?
ఏ ఫ్లోలో పెట్టేసా,
వాడు దానికి ముద్దు పెడతా అంటున్నారు, దాన్ని బెదిరిస్తున్నాడు.
ఫ్లోలో పెట్టేసా.
అందుకే ఇంట్లో
పెట్టు ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చ
అయితే కరెక్ట్. అప్పుడు ఒకసారి సోఫాలో తెంగిన గుర్తుందా?
ఆడేం పెట్టరు.
మళ్ళీ అట్లా తెంగ సోఫాలో.
సరే మీరు ఫైనల్ గా చిన్న పిల్ల సార్, కాలేజ్ పిల్ల సార్,
మరి మూడు
పోక్సో కేసులో వెళ్ళిపోతావు, పోక్సో కేసులో వెళ్ళిపోతావు.
మొన్ననే
రే వద్దు రే, ఇదే పోక్సో అంటే డేంజర్ అది.
నీకు అచ్చొత్తారు ఈ మధ్య
నీ ఏం చేస్తా అది అవన్నీ చెప్పకపోతే అర్థమైంది మనకు.
చెప్పరా వాడిని కెమెరా ముందు.
నేను కూడా 8th class మొన్నే పాస్ అయినా. Minor minor major major
Minor minor
ఇద్దరు నేస్తారు బొక్కల
ఎక్కడ వేసినా పర్వాలేదు కానీ పాక మనం వీడియో కొడదాం. వీడు నన్ను కొట్టదని చెప్పి ఫస్ట్ షెరఫ్ తీసుకో.
కొట్టాలి. జస్ట్ ఇట్లా పట్టుకో అంతే,
కొట్టనక్కలే భయపడక.
వాడు కొట్టినాక దీంతో గుచ్చుతా.
సరేరా
నువ్వు కొట్టొద్దురా.
వద్దు వద్దు, మజాక్ మజాక్ మజాక్.
సరే అరే ఏడో ఇప్పుడు ఏడా కానీ అరే ఇంట్లో వద్దురా, ఆడ మంచిది లైటింగ్.
నేను ఇంట్లోనే రూమ్లోనే అక్క వద్దక్క బయట.
అరే వద్దురా నువ్వే అంటే అదే కానీ చంపేద్దాం అనుకున్నా, రియాలిటీ ఉంటుంది.
రియలిస్టిక్ ఉంటది.
లే బాబా కొట్టదా కొట్టను.
నేను సనకి ఫోన్ చేస్తాను. నేను
బాగున్నాక
ఇవన్నీ సనా వీళ్ళు గొడవ పెట్టుకుంటారు, కిందికి రా.
ఏ ఇవన్నీ నువ్వు తమాషాలు చేయకు, అర్థమవుతుందా? ఏడు వరకు ఉండాలి, ఆడు వరకు ఉండు,
ఆ కోమలి ఇక్కడ కిందికి
సరేరా రే
అర్థమవుతుందా?
ఒళ్ళుంటే కమ్ముకొచ్చి దుమ్ము లేపమందిరో.
తమ్ముడు.
రమ్మని ప్రపోజ్ చేస్తే సాయిగారు
అరే బాబు చాలా చూసా.
ఏడచ్చు బావగారి మీద ఎగురుతున్నావు ఏడి?
అరే అరే బాబు వద్దంటున్నా, ఎందుకు అక్క చెప్పక ఏమి అంత అవసరమా?
కట్ అయింది. అరే చాలా సీరియస్గా నేను ప్రపోజ్ చేసుకుందాం వీడియో కొట్టుకుందాం అనుకున్నా, చెల్లమని ప్రపోజ్ చేద్దామని వీడియో కొట్టుకున్నా, కానీ మధ్యలో బాగా వచ్చి అలాంటి వీడియోలు కొట్టకు అది ఇది అంటున్నాడు.
నేను ఫస్ట్
నా అరే ఇట్లా అవన్నీ అన్నీ
ఎప్పటికీ సిగ్గు రాదు.
నాకు చెప్తున్నా, నేను మాట్లాడే వరకు అరే వీడు మొట్ట నేను ఏమన్నా నేనేమన్నా ఏ ముక్క యో నేను ఈ పిల్లతో మాట్లాడుతున్నా, ఈ పిల్లకి నాకు ఏదో బాండింగ్ ఉంది, మీరు సరే
ఏ ఏంటి ఎగురుతున్నావు అందా నుంచి? ఏంటి?
మళ్ళీ వీడియో కొట్టుకుందామని వచ్చిర్రంట.
ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ ఏదో ఈ మధ్యలో వచ్చి ఏదో మాట్లాడుతున్నావు, అవసరం చెప్పు.
ఏందిరా?
ఆ పిల్లని అరెస్ట్ చేస్తుంది కదా పాపం, మన దగ్గరకు వచ్చి
అరే రాజా అమ్మ తల్లి ఏం చేసిన
ప్రపోజ్
మన దగ్గరకు వచ్చిన
అవును,
చేసే వీడియో
ఆమె,
ఇలా చేయి పట్టుకుని లాగాడు బావగారు, చూసి వచ్చారు కిందకి.
కొట్టుకుందాం అనుకున్నా,
అక్క నీ ముంగలే కదా
ఆడు ప్రపోజ్ వీడియో కొట్టుకుందాం అనుకున్నాడు. మీరు ఎందుకు అట్లా చేస్తారు?
ఆమెకి ఇష్టం లేదు కదా అక్క, మన దగ్గరకు వచ్చింది ఆ పిల్ల.
నాకు ఇష్టం లేదు. నా పర్మిషన్ తీసుకున్నావు అజ్జు?
పర్మిషనా? అబ్బా అక్క పర్మిషన్ అంట.
అరే ఆ పిల్లకి ఇష్టం లేదు ఫోన్ అలా మాట్లాడుతుందా రా మరి నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
స్నాప్ లో రిక్వెస్ట్ పెడతా, అడుగు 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 అడుగు,
అది స్టాప్, అది కామన్ థింగ్.
అయినా నీకెందుకు రా వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళ ఇష్టము.
కామన్ అయినా కానీ
మరి ఇంటికి వచ్చిందని నేను వచ్చిన అంతే.
అరే నీ ఇంటికి ఏం రాలేదు.
నువ్వు
నువ్వు తెంగే పైకి ఎర్రిపు కూడా ఏడేం చేయాలో తెలియదా?
అరే
అన్నను
అరే ఏంట్రా నీ బాధ? చెప్పు, నీ బాధ ఏంది? ఆ పిల్ల మెసేజ్ చేసినానా? చెప్పురా, ఆ పిల్ల మెసేజ్ చేసినానా?
ఎందుకురా ఆ పిల్ల గురించి అన్న మీద కొట్టడానికి? ఆ పిల్ల అంత ఇంపార్టెంట్ నీకు?
మరి గల్లెందుకు కొడుతున్నావు?
నిన్న కాక మొన్న వచ్చింది, ఆయన మీద చెప్తున్నావు ఇంద్ర. 3-4 సంవత్సరాల నుంచి ఉండు ఆయన తోటి. చెప్పు, చంప కొడతా.
అరే ఏదో సరదా మాట్లాడదామని వస్తే తమాషా చేస్తారు.
ఏదైతే రోడ్డు మీద సరదాలు
నువ్వు
ఏయ్ నువ్వు
మీకు?
మాట్లాడకు, పోదు.
మింటికో ఊకే వచ్చి వాడు ఉంటుంది ఈడనే.
ఎవరు పిలిచారు?
పిలుచుడు కానీ మెలుపు ఫస్ట్ నుంచి పో. ఏం నాటకాలు చేస్తున్నావా? నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు 5 సంవత్సరాల నుంచి కలిసి ఉన్నారు.
నడు కోమలి, పోదాం నడు కోమలి, మనం పోదాం నడు.
నేను మాట్లాడుతున్నా మజాగా అనుకుంటుండు.
వేస్ట్గా సరే కొడతా చెప్పు.
ఏంద్రా అందరు చూస్తున్నారు, ఎంత గలీజ్ చేసుకుంటున్నావు అని. ఆ పిల్లతో మాట్లాడినా అది అది యాక్టింగ్ చేసి ఏదో మాట్లాడుతుంది.
నేనేం యాక్టింగ్ చేయలే.
ఏయ్ నువ్వు ఇంకోసారి వచ్చినాకు కోమలి నీ చెంప అలవాడుతా, అర్థమవుతుందా?
ఏంద్రా ఆడు చూడు,
పో.
ఎవరు పిలిచారు?
ఆడు చూడు ఏమేమో ఇట్లా అంటున్నాడు.
పిలిచిన వాళ్ళు అడగండి.
మరి నేను కూడా వదలాలా?
ఆడుతుంది పిలిచాడే, వాడిని కూడా తప్పే కొంచెం.
దొరకడా?
ఆ పిల్ల ఎందుకు మరి అటు సపోర్ట్ చేసి మాట్లాడుతుంది?
ఒరే అర్జున్, నువ్వైనా ఇష్టం లేక
మరి నాకు ఇష్టం లేదు.
ఒక్కసారి నీకు ఇష్టం లేని, ఇష్టం లేని ఎందుకు వచ్చినావు?
ఆ పిల్ల ఫోన్ మాట్లాడలే, ఫోన్
ఏం మాట్లాడా ఫోన్? నేను ఫోన్ ఏం మాట్లా వీడియో కామ్లీ రా అంటే వచ్చా.
ఇష్టం లేని ఎందుకు వచ్చినావు?
నేనేదో వీడియో
మరి వీడియో లాగానే చెయ్యి, ఎందుకు వాడికి సపోర్ట్ పోయి అది పోయి
వీడే మధ్యలో వచ్చిండు. ఆ పిల్ల ఏం పిల్లలే, వీడే వచ్చిండు మధ్యలోకి.
వాడిని కొట్టి దిగి పంపి. అయితే కొడుతున్నావు, ఆయన మీదకి వస్తున్నావు ఏంద్రా?
దొరకడా మళ్ళా?
ఎర్రిపూక కొట్టు చూస్తా,
దొరకడా?
దొరకడా ఏంద్రా?
బయట దొరకడా?
కొట్టు చూస్తా.
మీరిద్దరు ఎందుకు పెట్టుకుంటారు? ఏ కోమలి, నీకు వాడు నిజంగానే వాడిని లైక్ చేస్తుండే, వాడు నీకు ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పు.
ఏం తమాషా అనుకుంటున్నావా?
నాకు ఇష్టం లేదు.
అవైతే పో మరి, ఇంకెందుకు ఉండి తమాషా చూస్తున్నావు?
మరి వీడెందుకు?
అదే చెప్తుంటే ఆపుతున్నారు కదా నన్ను.
అసలు నేను ముట్టుకున్నా కదా, సరే తర్వాత నేను సారీ చెప్దాం అనుకున్నా. ఈడు వచ్చి ఏదో ఇది అంటే మరి నేను కూడా చూపించుకుంటారా బాయ్?
నేను నాడు
చూపిరా.
మళ్ళీ నువ్వు చూపి మళ్ళా.
నువ్వు చూపి ఫస్ట్, ఫస్ట్ నువ్వు చూపి.
అడ్డం రా, చూపిస్తా.
ఏంటి చెప్పు, ఏంటిది? ఏం నాటకాలు చేస్తున్నావా? ఆయన మీదకి వస్తున్నావు, ఏం ఎవరు లేరు అనుకుంటున్నావా?
అమ్మ ఊరుకుంటుండే. మాట్లాడితే మాట్లాడే తరుకుండాలి రా, అట్లా చేయొద్దు, తప్పు.
చిల్లరగా. ఏ నువ్వు ఆ పిల్లతో మాట్లాడకన్నా.
నాకు అవసరం బీ లేదు.
ఏంటి రోడ్డు మీద తమాషా ఇదంతా?
వాళ్ళే, నేను పాల ప్యాకెట్ పోయినా నీ ముందే వాళ్ళ.
సిగ్గుశరం లేదారా? తిరుగుతున్నావు ఇంకా ఆడికి ఇడికి ఆడోడు లెక్క.
అజ్జు ఇట్రా, నీకు ఇప్పటికే పండుగ ఒక టెన్షన్ ఉంది, ఇప్పుడు ఇది ఒక టెన్షన్ పెట్టుకోకు.
ఏ నువ్వు ఆ పిల్లతో మాట్లాడకు.
అయ్యా తల్లి, నేను ఏదో ఉట్టి మాట్లాడినా, సారీ అక్క, అక్క పెద్దక్క సారీ, నేను మాట్లాడా ఓకే, నాకు సంబంధం కూడా లేదు.
ఏ పోవే నువ్వు, రబ్బర్ బుక్ తీసుకొని పో ఇంటికో.
ఏదో ఫ్లోలో మాట్లాడినా తప్పు అయిపోయిందమ్మా, అయ్యా అమ్మ సారీ.
ఆడకన్నా ఆడితే కూడా తప్పు ఉంది వీడియో కాల్ గురించి.
ఏ నువ్వు కూడా పోవే నుంచి పో. వాళ్ళు కొట్టుకుంటుంటే నించొని చూస్తుంది, దాన్ని సపోర్ట్ చేసుకుంటా.
సాయి ఇప్పుడు ఇద్దరు వీళ్ళిద్దరిలో ఎవరు నా అరే వాళ్ళు ఉన్నారు
ఏ ఫస్ట్ ఎవడాక మీకు వచ్చింది ఆడా నేనా?
కొట్టని ఎవరు ఆపాలి? ఈయన ఆపాలి.
వాడు వచ్చిండే మీదికి,
మరి నేను మా నాన్న అప్పటికే వద్దురా వద్దురానా,
వాడు వస్తే వాడు కొట్టనికి పోతే వాసుండి కానీ తిట్టాలి. ఈయన ఎందుకు ఆపుతుర్రు?
వాడిని ఆల్రెడీ అన్నా
వాడే మీద మీద పడుతుండే వద్దనా కానీ.
అది తీసుకోము అన్న కళ్ళ ముందు నుంచి ఫస్ట్. ఏమో ఈయనను కొట్టేంత పెద్దోడు అయిపోయిందాడు. ఏంటి దాక్కుంటున్నావేంద్రా
వదిలే, లైట్ తీసుకో.
దరోడా?
వదిలేండి బావగారు,
దీనికి ఫస్ట్ దీన్ని ఏదో ఒక రోజు దీన్ని కూడా
నేను ఎట్లా తెగుంటుంది?
నన్ను అనడానికి రైట్ లేదు, నన్ను పిలిచింది.
కొడతావు చూసి చూసి. రైట్ లేనప్పుడు నిన్ను పిలిచినప్పుడు అదే చెప్పాలి, అవును నేనే వచ్చిన మాట్లాడడానికి అని
నేను ఎవడేమంటలే.
అవును, నేను అదే
చెప్పి.
చెప్తున్నా, ఈలోపు వీళ్ళు గొడవ పడ్డారు.
గొడవ పడితే వెళ్ళిపోవాలి ఈ నుంచి.
మరి అబ్బాయి ఎలా పడితే అలా ముట్టుకుంటూ ఊరుకుంటారా?
ఎలా ఎలా పట్టుకునే
ఎలా పడితే అలా ఎలా పట్టుకుని చెప్పు?
నువ్వు ఇలా పట్టుకునే రాజు చెయ్యా,
అదో జస్ట్ ఇట్లా పట్టుకున్నా.
చేయి పట్టుకుంటే అయిపోయినట్టేనా? అయితే నువ్వు ఇట్లా కొట్టినావు వీడియోలో అంటే నువ్వు కూడా అది చేసినట్టే కదా.
సరే
ఆ పట్టుకునే విధానం ఉంటది కదా అక్క.
నేను చిన్నగే పట్టుకున్నే,
సరే సరే, అరే దాన్ని ఎందుకే అన్నాం, దానికి ఏం తెలియదు, వదిలే.
మా ప్లీజ్ కోమలి, ప్లీజ్ వదిలేసి. అరే వాడితో మాట్లాడుకోవాలి కదా, అవును నేనే వచ్చినా అని చెప్పి కొట్టుకుంటే ఎట్లా ఒక అమ్మాయి కోసం?
అరే ఏ సాయి సారీ చెప్పు, సాయి సారీ చెప్పుదా దా, ఏ రా
ఏమవుతులే
అరే ఇట్రారా ఫస్ట్, నువ్వు ఇట్రా.
చెప్తా
నిన్ను ఎట్లా కొట్టాలంటే అట్లా కొట్టాలి నిన్ను ఫస్ట్.
చెప్తా.
అంత పెద్దడు అయిపోయినావు, చేతులు లేపే అంటాడు.
సారీ చెప్పు, సారీ చెప్పు.
చెప్పు తీసుకొని కొడతా చిల్లరోడా. దిగే.
ఎందుకంత ఆలోచన?
అరే ఆయన కొడితే చూసుకుంటుకోవాలా మేము?
మన దగ్గరకు వస్తుంది చూడు ఈ పిల్ల,
నీ దగ్గర ఎవరు రాలే,
మళ్ళీ వస్తున్నావు ఏంది నువ్వు?
సిగ్గుండాలి కదా.
సరే సారీ చెప్పినప్పుడు వచ్చినా చెప్పు, సారీ చెప్పినప్పుడు వచ్చినా చెప్పు.
ఎవరు వచ్చారు? సారీ చెప్దా వచ్చాను అజ్జు.
నాకొద్దు అమ్మా సిగ్గు.
నువ్వు మళ్ళీ దాంతో మాట్లాడితే మళ్ళీ ఇంకా అంతే.
నువ్వు నన్ను చెప్తా కొట్టు మాట్లాడితే.
ఇలా రా.
నేను రాను మళ్ళా చూడు.
చెప్తాను రా, సారీ చెప్తాను.
ఇంతసేపు నీ వల్ల ఏంటిది?
ఏందిరా
ఏంటిదిరా? ఏంటిది? చూడు, అగో చూడు, ఇంతసేపు అన్నావు కదరా.
ఇగో ఇగో చూడు,
బాగురా
ఇట్లా ముట్టుకుంటుంది, ఇవన్నీ ముట్టుకుంటుంది.
కాపాడద్దు.
ఇప్పుడు ఏమనిపిస్తలేదా నీకు? బ్యాట్ టచింగ్ అవన్నీ?
అది క్యూట్ ఉన్నా అని చెప్పడానికి వచ్చింది కదా, నువ్వు మళ్ళీ అది ఎందుకు?
ఒకసారి ప్లీజ్, అది ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట్లాడుతుంది. ఫస్ట్ దాన్ని బొమ్మని చెప్పు, నాకు బీపీ
సరే ఇప్పుడు చెప్పే, ఇప్పుడు చెప్పు.
అక్క బంగారక్క ప్రాంక్ అక్క ఇది, ప్లీజ్ అమ్మ.
వస్తుంది. చెప్పు. ప్రాంక్ నీకు అసలు సిగ్గుందా?
ఏ పిచ్చి వాటిదా?
దేనికి పడితే దానికి ప్రాంక్ చేస్తారా?
ప్రాంక్ కాదేం కాదు, అన్ని యాక్టింగ్ ఎంతురు తిట్టుదేమో
అరే ప్రాంకే ఈడు ఏమిచ్చిండు,
ఎవరిని మళ్ళీ దగ్గరకు వస్తుంది.
అమ్మ తోడు ఇంట్రో వచ్చిన తర్వాత పిచ్చోడు అయిపోతావు.
ప్రాంకా
ఇంకా వచ్చింది వర్రా గాంధీ అవుతున్నావు.
యాక్టింగ్
ఎవడే
ఇగో ఇలాంటి చెయ్యకండి అక్క, సీరియస్ అయిపోతుంది. మాటలు వాటి ఒక మాట అనేస్తే తీసుకోలేరు తెలుసు ఎవ్వరు.
వాడు నన్ను
వాడే దా బాగా కొట్టు కొట్టాను వాడే.
పిలిచాడు, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ కూడా చేశాడు, ఇది ఫలానా ఇది.
ఏ బండికి
కాదు.
వద్దురా సాయి, ఏడు పెట్టు.
అరే వద్దురా,
యో కప్ప బెదకప్ప
So guys just prank prank
అరే వద్దురా.
లేరే లేరు.
సో గైస్, ప్రాంక్ లా తీసుకోండి. కోమలి జస్ట్ ఎంటర్టైన్ పర్పస్ మాత్రమే వీడియోలు చేస్తుంది. ఇది ఎంటర్టైన్మెంట్ మాత్రమే. వీళ్ళ ఇష్టం కొంత చేసి అజయ్ గాడు, సాయి గాడు, మేము సనా మీద ప్రాంక్ చేసినాం. దానికి కూడా పండు మధ్యలో అజ్జు మధ్యలో రావద్దు అని చెప్పేసి మళ్ళీ కామెంట్లలో వేసుకుంటారు. పిల్లని తిడుతున్నారు.
ఏ, లే, లే.
ఆ పిల్ల ఒక యాక్టర్ లానే చూడండి.
మేమే మజాకులు ఆడతాం కావాలని.
మేము తెలియకుండా కొంతమంది మీద ప్రాంకులు చేస్తాం, కొంతమంది తెలిసి ప్రాంకులు చేస్తాం.
చిన్నది తప్ప.
పాప వాడిని కొట్టే తగిలిందా నాన్న?
సో గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully
గలి పరే.
Gully boys, bye bye.
Poris. అది ఎటు వెళ్ళిపోయింది, అది భయపడి.